ఇవాళ మార్నింగే జర్మన్ క్లాస్ ఉంది. ఇంకా మంచిగా రెడీ అయిపోయి జర్మన్ క్లాస్ కి అయితే వచ్చేసాం. ఏ క్లాస్ అయినా బంక్ కొట్టచ్చు, కానీ ఈ జర్మన్ క్లాస్ మాత్రం చచ్చినా బంక్ కొట్టకూడదు. అలా అని క్లాసెస్ బంక్ కొడతాను అనుకోకండి. ఎప్పుడైనా బాగా హెల్త్ బాగాలేనప్పుడు కొన్ని కొన్ని క్లాసెస్ మిస్ అవుతూ ఉంటాం కదా, కానీ ఈ జర్మన్ క్లాస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఇక్కడ Germany లో ఉండాలంటే జర్మన్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఇక్కడ వాళ్ళు లాంగ్వేజ్ కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మనకి జర్మన్ వస్తేనే ఈజీ లివింగ్ అవుతుంది. ఇంకా జర్మన్ క్లాస్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోదామని అయితే స్టార్ట్ అయ్యాం. మన అన్ని వీడియోస్ కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you so much అందరికి. మీకు Germany రిలేటెడ్ ఎలాంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ అండ్ ఫాలో రెండు చేసుకుంటలేదు. నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గర రావాలంటే please make sure to subscribe and follow. ఇంకా నేను Germany వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ పెట్రోల్ బంక్ ని చూసాను. అయ్యే బాబోయ్, ఇక్కడ కాస్ట్ చూస్తే నాకు అసలు దిమ్మ తిరిగిపోయింది. డీజిల్ కాస్ట్ చూడండి, one sixty three rupees, one sixty five rupees, one eighty two rupees అంట. పెట్రోల్ కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ టూ రూపీస్ ఉంది మన ఇండియన్ కరెన్సీలో. ఇండియాలో అయితే ఈ ప్రైజెస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి.